సుహాసిని, ఏం మొక్కజొన్న కంకి తింటున్నావా? చివరి రాక నాన్న, మన సబ్స్క్రైబర్లు చాలా మంది భయపడుతున్నారు నువ్వు కింద పడతావని చెప్పేసి. ఈ సుహాసిని ఎత్తుకుంటే నువ్వు ఎత్తుకో, లేకపోతే కింద దించు, కానీ మధ్యలో అలా మాత్రం ఉంచుకాకు. బుడ్డ మీద తిని నేను తీసుకుంటాను. ఉదయం నుంచి ఆ చికెన్ పచ్చడి పెడుతున్నావు. ఏదైనా కూర ఉంటు రాజీ.
వండుతున్నా బావా.
ఏం కూర?
పాశ్రమ్ గారు చిక్కుడుకాయలు పంపించారు.
చిక్కుడుకాయలా? ఏం బలం ఎంతకొన్నాయి?
పైన పాశ్రమ్ గారికి పైన గార్డెన్ ఉంది.
అవునా?
చిక్కుడుకాయల్లో 3 రకాల చిక్కుడుకాయలు ఉన్నాయి.
ఆహా.
టమాటాల తోట ఉంది, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అన్నీ పైనే.
మాకు చూపించాల్సింది ఉదయం నువ్వు.
అంటే పాశ్రమ్ గారు కోసి ఒక అర కేజీ దాకుంటే ఈసారి పైన ఉన్నాయి మొత్తం గార్డెన్ మొత్తం చూపిద్దాం.
సరే, ఈసారి లాగు పెడదాం అట్టయితే పైన. సరే బాయ్, బాగా హైబ్రిడ్ లాగా ఉన్నాయి.
ఇవి మాత్రం భలే ఉన్నాయి. చిక్కుడుకాయలోనే 3 రకాలు ఉన్నాయి. ఇవి ఇచ్చింది. ఇంక అందుకని చెప్పేసి టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసి కర్రీ చేస్తున్నా.
అదే అంచులు ఏమో బ్లాక్గా ఉన్నాయి. సర్లే.
పువ్వు వచ్చేసి పింక్ కలర్లో ఉండిద్ది.
అవునా?
వీటి పువ్వు వచ్చి
సరేలే. ఇంకా గ్రీన్ మ్యాట్ కట్టాలనుకుంటున్నాం కదా, చాలా వరకు అయిపోవచ్చింది. ఇంకా ఇవాళ ఉదయం మొత్తం గుంతలు తీసాం కదా, ఆ గుంతలు తీసిన రేపు పొద్దున కర్రలు లేదు, కై బాతితే సరిపోద్ది. సరేనా? బాగిన తర్వాత మనం కూడా ఇంకా పాశ్రమ గారిని అడుగు, ఇత్తనాలు దీనికి సంబంధించినవి
ఉంచిందంట 4 విత్తనాలు బాగా
ఉన్నాయి అంటున్నా, నాడదాం మనం కూడా.
పైన ఉంచింది. అవి బాగా ముదిరి ఎండిపోయిన తర్వాత పనికొస్తాయి విత్తనాలు.
సరే మరి ఆ పని చేద్దాంలే. ఇప్పుడు చిక్కుడుకాయ టమాటా చేయబోతున్నావా?
చిక్కుడుకాయ టమాటా పొద్దున సగం వలు చేసుకున్నా ఖాళీగా ఉన్నప్పుడు.
ఇదో పావు కేజీ ఉంటాయి కదా.
మొత్తం ఒక అర కేజీ కాస్తే అమ్మగారేమో పొద్దున ఫస్ట్ వండుకుంది, ఇవేమో మనకి ఇచ్చింది.
ఉదయాన్న మనం ఇడ్లీ చేసుకున్నాం కదా, అమ్మగారు పంపించావా?
పంపించి
ఏం సుహాసిని, నువ్వు కూడా చిక్కుడుకాయలు ఎరుకొడతావా? ఏరా అమ్మా అమ్మా.
కర్రీ కూడా చాలా టేస్టీగా ఉండిద్ది బావా.
ఉన్నాయి విత్తనాలు.
విత్తనాలు ఉంటాయి.
ఓకే. సుహాసిని అయితే మొహాల్లో భలే భలే కళలు చూపిస్తుంది మా. ఇది చూడు నాన్న. అయ్యా అయ్యా అయ్యా, అవును పళ్ళు వస్తున్నాయి సుహాసినికి,
పైన చిగుళ్ళు తగులుతున్నాయి పళ్ళు.
చిన్న చిన్న పళ్ళు తగులుతున్నాయా?
తింటుంది తింటుంది.
ఎట్టా? అదే ఇప్పుడు కూడా ఎట్టి ఇట్ట అంటుంది.
సాధు బాబు ఏడు మర్చిపోయా?
అమ్మ అమ్మలు.
అత్తమ్మ ఇంటికి వెళ్ళాడా? రాజకుమారి ఒకసారి ఎన్నికి చూడు, ఆమె కూడా వంట చేయడానికి నీ కాడికి వచ్చింది.
పోమా ఆడుకో పడుకో, ఎత్తుకో అప్పుడు ఎత్తుకొని తీ బావా.
ఎట్లా నన్ను ఎత్తుకుంటా నేను సుహాసిని ఎత్తుకుంటారమ్మా. అటు వెళ్ళకుందానా అమ్మ, ఒకవేళ నువ్వు వెనకాల లేవని ఒకవేళ వెనక్కి తిరిగితే ఏంది పరిస్థితి చెప్పు. రాజకుమారి, నువ్వు వంటలు ఎప్పుడు చేసినా ఈ డోర్లు మాత్రం తెరిసే ఉంచు, ఎందుకంటే పొగ అనేది కిటికీలోంచి వెళ్ళిపోద్ది.
బావా తీస్తున్నాగా.
అప్పుడు నీ సామాన్లకి ఏ సామాన్లకైనా జిడ్డు అవ్వకుండా ఉంటుంది. మన సబ్స్క్రైబర్లు కూడా చాలామంది కామెంట్ చేసి చెబుతున్నారు. నేను కామెంట్స్ చదువుతున్నా కదా, అందుకని చెప్పేసి మీకు చెబుతున్నాను, లేకపోతే నాకు ఈ ఐడియా తెలియదు.
సరే బావా,
సుహాసిని ఏమో ఇక్కడ కూర్చోబెట్టాను, చక్కగా ఆట ఆడుకుంటుందిలే. కొంచెం కొంచెం గోల వస్తూ ఉంటుంది, మా అమ్మాయి గోలని భరించండి.
భరించాలి.
చెప్పు
ఓకే అండి, ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైంది కదా. కల్లవాను చిన్నులపాయలు అయితే పేస్ట్ చేయకుండా అయితే ఇంక ఇలాగే చేస్తున్నానండి, బాగుండిద్ది అని చెప్పేసి. కలవాను చిన్నులపాయలు అయితే బాగా ఫ్రై అయినండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంక ఉల్లిపాయలైనా పచ్చిమిర్చి కట్ చేసుకునే వేసుకుందాం.
సుహాసినికి రాజావా?
పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయి కదండి, చిక్కుడుకాయలు వేసుకుందాం. చిక్కుడుకాయలు వేసుకున్న తర్వాత టమాటాలు వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత కారం, పసుపు, సాల్ట్ అవి వేసుకుందాం.
కొంచెం సాల్ట్ వేసుకుందాం. మొత్తం కలదిప్పేసుకొని కాసేపు మూత పెట్టేసుకుందాం అండి. ఎందుకంటే టమాటాలు వేస్తాం కదా, టమాటాలు ఉన్న వాటర్కి అయితే బాగా మగ్గుతాయి.
రాజకుమారి, కూర ఎంతవరకు వచ్చింది?
బావా కూర అయితే మనం వాటర్ పోయినా కానీ ఇంకా చిక్కుడుకాయలో వాటర్ ఉండిద్ది కదా, టమాటాలో వాటర్లో, ఇంకా వాటర్కి అయితే బాగా ఉడికింది.
సగం వరకు బాయిల్ అయిపోయింది.
మరి వాటర్ పోసినా వద్దా?
వాటర్ వద్దులే, సరిపోద్దులే, అవసరం లేదు.
మళ్ళీ వాటర్ పోతే చారు చారు అయిద్ది.
బుడ్డమ్మకి రాజు అలోగులు పెడతా ఉండదు మరి. రాజు రెడీ అయిందా?
అయింది. ఇవే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకనిచ్చుకుంటే సరిపోద్ది. ఇంకా మసాలా వేసే పని కూడా లేదు. లాస్ట్ అయితే కొంచెం గరం మసాలా ఉంది కదా, గరం మసాలా వేస్తా.
రోజు మసాలా ఏంది తింటాను కానీ
సరే మరి కూర మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను. చూడు పప్పులు పప్పులు గట్టుందో చిక్కుడుకాయ కర్రీ.
సూపర్గా ఉంది. రాజు చెప్పి బుడ్డమ్మది రెడీ అయితే ఇంకా పెట్టచ్చు కా నువ్వు మరి.
బాగా ఉడకాలి. అదిగో అయింది ఇప్పుడే చల్లారని.
సరే, చల్లార్చి పెట్టు బుడ్డమ్మకి.
సరే దామా.
ఉదయాన్నే మొక్కజొన్న కండలు తీసుకొచ్చానండి. ఇంకా చేలో అయ్యి ఇంకా రాజీ తేంగానే వాటిని ముక్కలు చేసి ఉడకబెట్టింది ఉప్పేసి.
నీ నవ్వుతుందా?
చాలా టేస్ట్గా ఉండే. సుహాసిని ఏమో ఒక్కొక్క విత్తనం మింగుతూ ఉంది.
మింగట్లేదు, తప్పరెత్తుంది.
ఎక్కువ
మింగదా పిల్ల.
మింగదా? అదిగో మేము నవ్వుతుంది కదా మరి బాగానే.
తనిద్దే సిగురుతో రసం మింగేదని ఊసిద్ది.
అవునా? బక్కపిల్ల బక్కపిల్ల బక్కపిల్లలో బక్కపిల్లలో గట్టి పిల్ల.
బోస్లో చేసుకో నవ్విద్ది.
వాళ్ళ అన్నయ్య వస్తే కానీ ఇంకా సరదాగా ఆడుకోదు.
అన్నయ్య రాడంట, ఫోన్ చేసాడు ఇప్పుడే. దామా దామా అంటున్నాడు.
ఏం చేస్తుంది?
జల్లుపోతుంది జల్లుపోతుంది లేదు ఇది.
ఆ తీయమ్మ పప్పు నలగదు పెట్టదు నవ్వులు సప్పేస్తున్నా అటు ఇటు. అయ్యి ఒప్పుకుంటున్నాయిగా
ఉప్పేసాడు పెట్టలేకే అంటుంది.
అందుకని. సర్లే ఎక్కువ తినకోదులే, తీ కడుపులు నొప్పి రాజా అయ్యి.
అది పప్పు.
రాజకుమారి, వంటలు చేయడం అయిపోయిందా?
అయిపోయింది. కిచెన్ సర్దటం కూడా అయిపోయింది.
మొత్తం ఇప్పుడే సరి చేసుకున్నావా?
మొత్తం సర్దేసా.
సర్లే, మనకి రేపు పొద్దున ఇంక ఇంట్లో పనులు ఇవి ఉంటాయి, బయట పనులు ఉంటాయి కదా, గ్రీన్ మ్యాట్ అవన్నీ. మంచి పని చేసావు.
సరే మరి నీళ్ళు తోడతా, స్నానం చేస్తే భోజనం పెడతా.
సరే మరి తోడు. పిల్లలిద్దరు స్నానం చేయించావా?
ఇద్దరు స్నానం చేయించా.
సరే మరి నేను తోడుకొని పోసుకుని వస్తా, కానీ ఆ లోపల పిల్లల్ని ఇద్దరిని చూసుకుంటా ఉండు మరి.
సరే మరి పిల్లలకి రాజు ఆగాసాగా ఇద్దరు తాగుతా.
తినిపి.
జాగ్రత్త పండి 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 పండి.
పెద్దక్క నేను సర్దే, నేను సర్దేలే అన్నీ, నువ్వేంది మళ్ళీ సర్దేది? అలా నీకు జావ కాసాను, తాగాలి ఇప్పుడు. భారీది తాగి భారీది నిద్రపోవాలి మే. ఏంది పదమ్మా.
రాజకుమారి, వంటలు చేయడం అయిపోయిందా?
అయిపోయింది, కిచెన్ సర్దటం కూడా అయిపోయింది.
మొత్తం ఇప్పుడే సరి చేసుకున్నావా?
మొత్తం సర్దేసా.
సర్లే, మనకి రేపు పొద్దున ఇంక ఇంట్లో పనులు ఇవి ఉంటాయి, బయట పనులు ఉంటాయి కదా, గ్రీన్ మ్యాట్ అవన్నీ. మంచి పని చేసావు.
సరే నీళ్ళు తోడతా, స్నానం చేస్తే భోజనం పెడతా.
సరే మరి తోడు. పిల్లలిద్దరు స్నానం చేయించావా?
ఇద్దరు స్నానం చేయించా.
సరే మరి నేను తోడుకొని పోసుకుని వస్తా, కానీ ఆ లోపల పిల్లల్ని ఇద్దరిని చూసుకుంటా ఉండు మరి.
సరే మరి పిల్లలకి రాజు అవకాశాగా ఇద్దరు తాగుతా.
తినిపి. రాజకుమారి, ఇద్దరు పిల్లలు రాజా తినిపించావా?
బావా తాగిచ్చాను.
సరే భోజనం పెట్టు. పాటలు చక్కగా వినపడుతున్నాయి కదా.
అవును,
సోదని ఇట్రా. కూర బాగైంది రాజీ.
చొక్క వాటర్ కూడా పోయిలా.
నేను పట్టుకుంటాలే. ఏయ్ ఏయ్, నేను పట్టుకుంటావులే, నిలబడదు కదా. సాధు బాబు తిందాం ఇద్దరు కలిసి.
దారా నీకు కూడా దీంట్లో వేస్తారా? సాస్
దువా అన్నం తిన్నాక దువ్వు పెడతా, కూర్చో.
అన్నం తినమంటే దువ్వు అని మమ్మల్ని బెదిరిస్తుంది దువ్వు అని.
ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు. వద్దు వద్దులే వద్దులు ఊరుకో.
ఏంది రౌడీ, బొడ్డ రౌడీ ఇది, బొడ్డ బొడ్డ రౌడీ. యాడికా తెస్తున్నారా? తెస్తావా?
అసలు భయం లేదు రాజు అసలు సాజు బాబు గారికి. పొద్దుగోలు గడి తెస్తారు, అసలు నిలబడరు. ఒక ఆమె ఇటు వచ్చి ఆడుకుంటుంది, ఒకడేమో అడుపో తూరు పోతాడు, దక్షిణం పోతాడు. ఏంది వీళ్ళిద్దరు చిచ్చరి పిడుగులు అయిపోయారు.
అయ్యో నీకు పెట్టం అన్నం,
నాకు పెట్టొద్దులే, సాజు బాబు పెట్టు.
మాది అన్నం. నానొద్దు, నీ కాడికి వస్తాడు అంట.
నా దగ్గర తింటున్నా, రమ్మను, రారా
చిన్న ప్లేట్ ఇదిగో నీకు కూడా.
ఇదిగో.